గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఈరోజు ఒకటిన్నరకే ఇంటికి వచ్చాను. ఉదయాన్నే ఒక పని చేశాను. అంటే స్వల్పంగా ఒక మూడు వందల రూపాయల వర్క్ జరిగింది. కానీ ఇలా ఈరోజు నాకు చాలా విషయాలు తెలిసినాయండి. నేనే నాకే పని లేదని బాధపడుతున్నాను. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియో చేసేది. నాలాగే చాలామంది ఉన్నారు నాకన్నా ఇంకా ఇబ్బంది పడేవాళ్ళు. ఒక అతనేమో మేస్త్రి నా షాపు తీసేయమన్నారు, బొంక ఆ పక్క తీసి ఈ పక్క పెట్టుకుంటే అక్కడ కూడా తీసేయమన్నారు. నాకు ఆరోగ్యం బాగాలేక అప్పుడు యాక్సిడెంట్ జరిగి చాలా ఖర్చు అయిపోయిన డబ్బులు ఇది అని చెప్పాడు. ఇంకొక అతను వచ్చేసి, అన్న నాకు ఆరోగ్యం బాగలేదన్న నేను దేశం పోవడం మానుకున్నాను, ఊర్లో లోకల్గా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే చదువుకోవడం అంతంత మాత్రంగా ఉంది, అనారోగ్య సమస్యలు ఒక పక్క బాధపడుతున్నాం అని అతని వేదన చెప్పాడు. అసలు వాస్తవంగా తెలుసుకుంటే మేడిపండు చూడ మేలమేను పొట్ట విప్పి చూడ పురుగులు ఉండను అన్నట్టుగా సమాజంలో మనమే అనుకుంటాం కానీ మనకన్నా ఇంకా బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అంటే మనం పైకి చూసే కనుక కిందకు చూస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది, పెద్దలు ఎవరు చెప్పినట్టుగా. మనకన్నా ముందు నేను చూస్తే దుఃఖం కలిగింది, మనకన్నా కింద చూస్తే ఆనందం కలిగింది. అంటే మీరు అంటారేమో మళ్ళా మేము బాగలేక నేను బాగలేను కదా ఊరంతా బాగుండకూడదు అని అంటారు. అట్లా కాదండి, నేను చెప్తున్నా జనరల్గా. ఈరోజు నాకు వాళ్ళే నాతో మాట్లాడటం జరిగింది. ఒక్కొక్కరు వేదనలు, ఒక్కొక్కరు బాధలు, ఒక్కొక్క శోధన కొద్దిగా పెట్టాను. ఏం కూర ఏం కూర?
ఆ, పచ్చి మామిడికాయ పచ్చడి,
పచ్చి మామిడికాయ పచ్చడి. ఈరోజు మా ఇంట్లో లంచ్ రోటి పచ్చడి, పచ్చి మామిడికాయ రోటి పచ్చడి, ఊరగాయ పచ్చడి కాదు రోటి పచ్చడి.
రోటి పచ్చడి.
ఇట్లా ఎందుకో కానీ తెలియదు కానీ కాలం ఎందుకు వచ్చింది ఇలా వచ్చింది కానీ చాలా మందికి చాలా రకాల వ్యాపారాలు లేకపోవటం, పనులు లేకపోవటం, అంటే ఎందు ఈ ప్రభావం ఎందుకు జరుగుతుందనేది నాకు అయితే అర్థం కావట్లేదు. దేనివల్ల ఇలా జరుగుతుంది? గత ఐదు సంవత్సరాలు బాగున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు బాగలేకపోతున్నారంటే వ్యాపారాలు ఎందుకు ఒక్కసారిగా క్షణం తగ్గిపోయింది అది ఎవరికి అర్థం కాని విషయం. ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు అడిగితే, ఫ్లాట్ల బ్రోకర్లు అడిగితే వ్యాపారాలు లేవు మేస్త్రి అంటున్నారు. వెంచర్లు పెడుతున్నారు, మరి వాళ్ళకట్ట సేల్ అవుతే అర్థం కావట్లేదు. అమ్మపోతే అడవి కొనపోతే కొరివి అన్నట్టుగా వాళ్ళైతే కొత్తగా వెంచర్లు వాళ్ళు చేసే వాళ్ళు వ్యాపారాలు చేసేవాళ్ళు పెడుతున్నారు, వెంచర్లు అయితే పెడుతున్నారు. కానీ ఈ మార్కెట్ రిజిస్ట్రేషన్ కార్డు మార్కెట్ లేదు. బ్రోకర్లు అడిగితే వాళ్ళదే మాట అంటే బ్రోకర్ ఏజెంట్లు అడిగితే వాళ్ళదే మాట చెబుతున్నారు. ఒక్కొక్కరు బాధలు ఒక్కొక్క రకంగా ఉండి చెప్పాలంటే, వాస్తవంగా చెప్పాలంటే చాలా కొద్దిగా మనం తినగలుగుతున్నాంటే మనమే గ్రేట్ అనిపిస్తుంది. మామిడికాయ పచ్చడి, రోటి పచ్చడి, పచ్చి మామిడికాయ పచ్చడి పుల్ల పుల్లగా సూపర్గా ఉంది. ఒక కాయ తెచ్చిందంటే మార్కెట్కి పోయమన్నా మార్కెట్ నుండి తెచ్చుకోకూడదు.
అవి అంత బాగాలేవు లేత కాయలు, ఈ కాయలు బాగుండవు.
ఇలా
కాకపోతే మనం ఏంటంటే పచ్చడి చేసుకోవడానికి, అప్పటికప్పుడు తినే పచ్చడి చేసుకోవడానికి బాగుంటాయి, పప్పులు వేసుకోవచ్చు.
పుల్లగా ఉంది కానీ బాగుంది, పుల్ల పుల్లగా కారకారం.
మా మామిడికాయ పులిహోర చేయమా ఈసారి,
మామిడికాయ పులిహోర కూడా చేస్తారా?
ఈసారి తెస్తే చేస్తానమ్మా.
భలే ఉంటది పుల్ల పుల్లంగా.
చేస్తా, ట్రై చేస్తా.
నేను నేర్పిస్తాను.
విన్నా నేను కానీ మామిడికాయ పులిహోర అనేది ఈసారి చేస్తాలే, ట్రై చేస్తా ఎలా ఉంటుందో.
ఎవరు ఈ అనారోగ్య సమస్యలు మరీ ఎక్కువ మా ప్రాంతంలో అయితే కిడ్నీ సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి, ఎందుకో తెలియదు కానీ
క్లోరిన్ కదా మనకి.
క్లోరిన్ వాటర్ వల్ల ఏమో చాలా మంది చిన్న వయసే, నాతో మాట్లాడిన అబ్బాయి వయసు చిన్న వయసు, ఆ అబ్బాయి వయసు కూడా ఎంత ఉంటుంది, నలభై ఒకటి నలభై రెండు సంవత్సరాలు. చిన్న వయసులోనే నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు. మా ప్రాంతంలో ఎక్కువ కిడ్నీ ట్రబుల్స్ ఎక్కువ వస్తున్నాయి మా ఏరియాలో. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతం ప్రాంతం అది. కుటుంబాన్ని పోషించుకుంటారా? అనగ్ర అనారోగ్య సమస్యలు డబ్బులు పెడతారా? ఏం చేయగలరు? ఈ సమస్యలకు పరిష్కార మార్గాలు ఏందో భగవంతుడే చూడాలి. చెప్తే తీరే బాధలు కాదు ఇవన్నీ కూడా. నాకైతే వరుసగా నాలుగు రోజు నుంచి మూడు రోజుల నుంచి వరుసగా ఏదో ఒక పని అయితే వస్తుంది, కొద్ది కొద్దిగా గొప్ప పని.
నానా నిదానంగా
సరే,
చెప్పు, వీడియో టైం ఉంది కాబట్టి.
చెప్పాను కదా, మేము ఏదైనా ఒక కర్రీ తింటాం. ఈ కర్రీ కర్రీ కూడా కాదు, పచ్చడి. ఈరోజు మామిడికాయ పచ్చడి, పచ్చి మామిడికాయ పచ్చడి.
ఎందుకు నాలుగు మూడు రకాలు చేసుకుని డబ్బులు వృధా చేసుకోవడం.
మాకు మొదటి నుంచి
నాలుగు మూడు రకాలు చేసుకునే వృధా అయిపోతాయి, కర్రీస్ వృధా అయిపోతాయి, మనకి అనవసరమైన ఫ్యాట్ వచ్చేస్తుంది. ఇది ఫస్ట్ నుంచి మనకు
అదేనే కాదు కదా, మనకు మొదటి నుంచి అలవాట్లేదు కదా రెండు రకాల కూరలు.
మాకు ఫస్ట్ నుంచి అలవాట్లేదు, ఏదైనా ఒక రకమే. నాకు రెండు రకాలు అసలు నేను ఎప్పుడు తిన్నాను. ఏంది ఒక మామిడికాయ ఎంత?
ఇరవై రూపాయలు
ఇరవై రూపాయలు మామిడికాయ,
కేజీ, ఎనభై రూపాయలు అంటండి. అరకిలో తీసుకొస్తే రెండు కాయలు వచ్చినాయి, పావు కిలోకి ఒక కాయ వచ్చింది. అప్పుడు ఇరవై రూపాయలు పడింది కాయ.
కాయ ఇరవై రూపాయలు మామిడికాయ పచ్చడి, దీంట్లో కారం కారం మొత్తం కలిపి ఒక పాతిక రూపాయలు అయి ఉంటుంది. మజ్జిగలో కూడా ఇదే నంచుకోవడానికి మజ్జిగ పోయి. ఒక్కోసారి కాలం అలా వస్తుందండి. ఎందుకంటే
అవునా?
ఏమంటారు, వెన్నెల కొన్ని రోజులు చీకటి కొన్ని రోజులు అంటారు కదా, అట్లా ఒక్కొక్క కొన్ని రోజులు అలా వస్తాయి. మాకు మాకంటే మే నేనంటే నాకు ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మిగతా వాళ్ళు బాగున్న వాళ్ళు కూడా క్షణంగా ఈ ట్రబుల్స్తో బాధపడుతున్నారు.
దాన్నే కాలం కలిసి రాకపోవడం అంటారు.
కాలం కలిసి రాకపోవడం, కాలం కర్మం కలిసి రానప్పుడు ఏం చేస్తాం, ఏం చేసినా అంటాం కదా. మన కాలం కర్మం కలిసి రానప్పుడు ఇలాగే ఉంటుంది.
పచ్చడి అయితే మాత్రం పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంది.
చూశారుగా మా లంచ్ స్పెషల్ ఇది, మామిడికాయ రోటి పచ్చడి. ఏం తింటున్నామని కాదు, ఎంత తృప్తిగా తింటున్నామనేది ముఖ్యం. అక్కడ ఇష్టపడి తినాలి ఏదైనా కానీ. పచ్చడి ఉంటే పచ్చడి, మజ్జిగ ఉంటే మజ్జిగ, అది దొరుకుతున్నందుకు సంతోషపడాలి.
మామూలుగా అయితే ఇలా మనకు పెట్టుకొని గిన్నెలు దగ్గర పెట్టుకొని తినడం అలవాట్లేదు కదా.
ఊరకు తిరుగుతా తినడం ఇష్టం.
వీడియోలు చేస్తున్నాం కాబట్టి క్రమశిక్షణగా ఉందాం. వీడియోలు చేయడం వల్ల క్రమశిక్షణగా ఉన్నాం.
అట్లా కాదు, ఇప్పుడు మామూలుగా అయితే మా వారు వచ్చిన తర్వాత మా వారికి పెట్టి తింటాను నేను, అట్లా అలవాటైంది. ఇప్పుడు ఏంటంటే ఇంకా వీడియోల ముందు కూర్చోవాలి కాబట్టి అన్ని దగ్గర పెట్టుకుంటే ఇంకా లేచి దానికి పని ఉండదు కదా, అందుకని అన్ని దగ్గర పెట్టుకొని ఇలా కూర్చొని తింటున్నాను. అక్కడ ప్లేట్లో పచ్చడి ఉంది తీసుకురామా వచ్చేటప్పుడు.
ఇది ఈరోజు మా లంచ్ స్పెషల్. చెప్పాను కదండి, కాలం ఎవరికి సక్రంగా లేదు, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మనం బాధపడాల్సిన పని లేదు. ఇలాంటి సమస్యలు ఇలాంటి కాలం వచ్చినప్పుడు ఎదుర్కోవాలి మనం ఓర్పుగా, సహనంగా, శాంతంగా. భగవంతుడు ఈ టై ఇలాంటి క్లిష్ట పరిస్థితులు కూడా మనకి మూడు పూటలు తిండి పెడతా ఏదో జీవనం మనకు నడుస్తుందంటే నిజంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహం, పార్వతి పరమేశ్వరుని అనుగ్రహం. ఈ ఇలాంటి కష్ట
అన్నపూర్ణమ్మ తల్లి చల్లని సూపు మాపై ఉంది.
మాతా అన్నపూర్ణ దేవి వల్ల తిండి విషయంలో లోటు లేకుండా పచ్చడో మజ్జిగో ఏదో ఒకటి చేసుకుని తింటున్నామంటే అది అదృష్టమే కదా. ఇది ఈరోజు మా వీడియో. మా వీడియోలు మా ఇదండి సంగతి. మా వీడియో నచ్చితే
అమ్మ తినేదా కొంచెం నానా?
ఏం కాదులే ఆపే.
నువ్వు తిన్నావా అయిపోయిందా కాదు.
కదా, పరిస్థితులు అయితే అందరూ అట్నే ఉండి, ఎండలు అయితే బాగా ఎక్కువ కాస్తున్నాయి. సాధ్యమైనంత వరకు ఎండలో తిరగద్దు. ఎండలో తిరిగితే అనవసరమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. మళ్ళీ వాటికి మళ్ళీ డబ్బులు ఖర్చు, అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి. మనకేమో మధ్యతరగతి జీవులందరికేమో సంపాదన తగ్గిపోయింది. అందరి పరిస్థితి చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారు.
నాన్న నేను ఒక సలహా ఇస్తాను నాన్న, ఎండలో స్కార్ఫ్ కట్టుకోండి. ఆడవాళ్ళు నేను కనిపిస్తున్నానా?
మాట్లాడు.
ఇప్పుడు నేను మధ్యాహ్నము కరెక్ట్గా ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ బయలుదేరుతా, అంటే వన్ అయింది. నిజంగా ఇక్కడ ఐబ్రోస్ కవర్ చేసేలాగా స్కార్ఫ్ కట్టుకొని వస్తాను, రిలీఫ్గా ఉంటుంది. ఖచ్చితంగా ఆడవాళ్ళు స్కార్ఫ్, మగవాళ్ళు వచ్చేసి క్యాప్ పెట్టుకోండి. అండ్ ఇంటికి రాగానే చక్కగా ముందు ఒక గ్లాస్ వాటర్ తాగి ఫేస్ వాష్ చేసుకోండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. నేనైతే ఈరోజు అదే పని చేశాను, స్కార్ఫ్ కట్టుకుని వస్తున్నాను. అండ్ వాటర్ ఒక గ్లాస్ తాగేసి చక్కగా ఫేస్ వాష్ చేసుకొని నిదానంగా అన్నం తినండి. తపన తపనగా ఇంటికి రాగానే మనంలాగా తినద్దు, అంతే కదా నాన్న? మనిషిని తాగే రాగానే.
చెప్పారు చెప్పారు కానీ నేనేమంటానంటే మధ్య తరగతులు మజ్జిగ తాగి చల్లగా ఎండకి మజ్జిగ తాగితే మంచిది. ఈ మసాలా పుట్లు ఈ మధ్యాహ్నం పూట కూడా తినకూడదు. సాయంత్రం పూట ఒకవేళ తిన్నా పర్లేదు, కానీ మధ్యాహ్నం ఎండకైతే మనం ఇది తింటే ఇంకా బాధపడాల్సి వస్తుంది.
మామిడికాయ పచ్చడి తింటే ఇప్పటికీ చెయ్యి మంటగా ఉంది, అంటే అంత బాగుంది. కానీ చివర్లో పచ్చడి అన్నం తిన్నా ఖచ్చితంగా పెరుగు మజ్జిగ తింటే చల్లగా ఉంటుంది.
మజ్జిగ అన్నం తింటే మంచిది. మధ్యతరగతి మనుషులకి మజ్జిగ అన్నమే మంచిది. పెరుగు కన్నా కూడా మజ్జిగ బెస్ట్ నాకు తెలిసి ఎండాకాలం. ఇది ఈ ఈరోజు మా యొక్క లంచ్ స్పెషల్ వచ్చేసి చెప్పాను కదా, మామిడికాయ రోటి పచ్చడి. అంటే అప్పటికప్పుడు చేసుకునేది, ఊరగాయ కాదు. చాలా టేస్టీగా ఉంది. ఆకలికి ఏదో కాలే కడుపుకి అదే గంజే రిచ్ అంటారు కదా, రుచి. కాలే కడుపుకి మండే గంజి రుచి అన్నట్టుగా కాలే కడుపుకి ఏదో ఒకటి అండి. ఇది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకు అది కూడా దొరుకుతున్నందుకు సంతోషం. ఇది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. Thank you friends, bye bye.